ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై ఐదవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారంలో మీరు వ్యాపారంలో మార్పు గురించి ఆలోచించవచ్చు. భార్యాభర్తల మధ్య అనుబంధం మధురంగా ఉంటుంది. మీరు శారీరకంగా మరియు మానసికంగా దృఢంగా ఉంటారు. దీని ప్రభావం మీ వర్కింగ్ స్టైల్ పై కూడా కనిపిస్తుంది. విద్యార్థులు మంచి పరీక్షా ఫలితాలను సాధిస్తారు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. విచక్షణతో వ్యవహరించడం సముచితంగా ఉంటుంది. మీరు ప్రజల్ని నడిపించవలసి ఉంటుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు నెలకొంటాయి. మీరు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. అలాగే ఈ వారం ప్రారంభంలో కారణం లేకుండా విహారయాత్రకి వెళ్లాల్సి రావచ్చు. ఆరోగ్యంలో కొంత బలహీనత ఉంటుంది. పనిభారం పెరగడం వల్ల శరీరంలో అలసట ఉంటుంది. స్నేహితుల నుండి ఎక్కువగా ఆశించవద్దు. వారం మొదటి రోజు ఆరోగ్యం బాగా ఉండదు. మహిళలు తమ భద్రత గురించి కొంత ఆందోళన కలిగి ఉంటారు. వివాహ సంబంధాల్లో తొందరపడకండి. కష్టపడి పనిచేయకుండా వెనకడుగు వేయకండి. కొంతమంది మీ దృష్టిని మరల్చడానికి కూడా ప్రయత్నించవచ్చు. మీరు ప్రేమ సంబంధాల్లో మోసానికి గురవుతారు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం దుర్గాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఇరవై, ఇరవై నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.